రైతు పేరును కూడా ఉచరించే అర్హత జగన్ కు లేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు వైసీపీ నిర్వహించిన రైతు పోరు కార్యక్రమంపై ఆయన మండిపడ్డారు అన్నదాతల ఆత్మహత్యల్లో రాష్ట్రాన్ని మొదటి స్థానానికి తీసుకెళ్లిన ఘనత జగన్ దని విమర్శించారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్ ఏనాడైనా వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించారా అని సోమిరెడ్డి నిలదీశారు జగన్మోహన్ రెడ్డికి రైతు అనే పేరు అర్హత నీ ఫైవ్ ఇయర్స్లో ఏం చేసావు రైతుల్ని ఎక్కడికి తీసుకుపోయినావు అక్కడ నా దేశంలో మూడో స్థానం ఆత్మహత్యలు మొదటి రెండు స్థానాలు ఏమిటి మహారాష్ట్ర కర్ణాటక వాళ్ళ జనాభా ప్రాతిపదికను తీసుకుంటే ఫస్ట్ ప్లేస్ ఆత్మహత్యల్లో ఫస్ట్ ప్లేస్ కౌల్ రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత తమిళనాడు మన రాష్ట్రం జనాభా తీసుకుంటే ఫస్ట్ ప్లేస్ అది ఆత్మహత్యల్లో ఫస్ట్ ప్లేస్ తీసుకుపోయినావు అది నీ ఘనత వ్యవసాయ శాఖని మూసేసావు నీటిపారుదల శాఖనే చంపేశావు నీ మీరు పులి పులివెందులకు పోయి అయ్యా బిందులు సేద్యం చంద్రబాబు నాయుడు ఎటు చేశాడు ఎట్టి చేశాను సూక్ష్మ పోషక పదార్థాలు మైక్రోన్యూట్రియన్స్ ఆయన ఫ్రీగా ఇచ్చాడు నేనేమిచ్చాను మెకనైజేషన్ యాంత్రీకరణ ఒక స్ప్రేయర్ దగ్గర నుంచి ఒక పట్ట నుంచి రోడ్ వేట నుంచి కల్టి వేట నుంచి హార్వెస్టర్స్ దాకా ఆయనేమిచ్చాడు ఇచ్చాడు ఒకసారి అడుగు నీ ఈ అడుగు నీ కడపలో అడుగు ఎవరేం చేస్తారని అక్కడ రైతు ధాన్యం కొలిస్తే ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్లో డబ్బులు ఇస్తున్నాం అంత ముందు మా గవర్నమెంట్లో వన్ వీక్ లో ఇచ్చేవాడు ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ నువ్వు ఐదు నెలలు ఆరు నెలలు ఇవన్నీ తమరు చేసిన పాపాలు తమరు చేసిన పాపాలు మీరు రైతు సమస్యల మీద పోరుబాటుకి పిలిచే హక్కు మీకుందా అని అడుగుతున్నాను నేను మేము ఒక్క పట్టిసీమ లిఫ్ట్ వల్ల కొన్ని సంవత్సరాలు కరువు ప్రాంతాలకు నీళ్లు షిఫ్ట్ చేశాం కృష్ణ వాటర్ని రాయలసీమకు తరలించాం తమ బ్రాండ్ ఎందుకు చెప్పండి ఇరిగేషన్లో తమ బ్రాండ్ చెప్పండి మేము పది రెండు వేల పదిహేడు పద్దెనిమిది బిందు తుంపల సేద్యం మైక్రో ఇరిగేషన్లో దేశంలో నంబర్ వన్ మెకనైజేషన్లో దేశంలో నంబర్ వన్ తమరు తమర్ పొజిషన్ ఏందో చెప్పండి నేను ఒక్క మాట ఎడుతుండ జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు పంతొమ్మిది వ్యవసాయ శాఖలో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ స్కీమ్స్ ఎంత చేసావు నువ్వు మేము ఎంత చేసాం మేము వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం ఆర్ యూ రెడీ ఇది కరెక్ట్ కాదు తమరు ఆ ప్యాలెస్లో కూర్చొని గోల్డ్ గెలుకుంటే కూర్చొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఆగ్రాన్ని అయితే ఒక్కటి చేసావు ఆ రైతులు పండించిన ధాన్యం అక్రమంగా విదేశాలకి రేషన్ బియ్యం పేరుతో నువ్వు నీ ఏటూలు వాళ్ళ బియ్యంకులు అందరు కలిసి విదేశాలకు ఎగుమతి చేసి కోట్ల రూపాయలు సంపాదించారు అది నువ్వు తమరు చేసింది అందుకని మీకు రైతుని గురించి మాట్లాడే అర్హత హక్కు నీకు లేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను